మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సాలూరు పంచముఖేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు సేవ చేయాలనే ఉద్దేశంతో కీర్తన గోల్డ్ లోన్ వారు ఉచితంగా పులిహోర, మజ్జిగ, మంచినీరు పంపిణీ చేశారు. కీర్తన గోల్డ్ లోన్ సంస్థ స్థాపించి మూడు సంవత్సరాల్లోనే ప్రజల మన్నన పొందిందని, ప్రజలకు అతి తక్కువ వడ్డీ రేట్లతో గోల్డ్ లోన్స్, అగ్రికల్చర్ లోన్స్ అందిస్తూ దినదిన అభివృద్ధి చెందుతుందని, కీర్తన గోల్డ్ లోన్ కంపెనీ వ్యాపార అభివృద్ధిలో సహాయ సహకారాలు అందిస్తున్న కస్టమర్ దేవుళ్లకు, ప్రజలకు రుణపడి ఉంటామని కంపెనీ సిబ్బంది తెలిపారు. ఈ కార్యక్రమంలో కీర్తన gold loan vice president Rajesh, cluster manager Chandrasekhar, manager శ్రీకాంత్తో పాటు కంపెనీ ఉద్యోగులు పాల్గొన్నారు.
కస్టమర్లకి కీర్తన గోల్డ్ లోన్స్ నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి అందరికీను. మనకి ఈ కంపెనీ స్టార్ట్ చేసింది మన తెలుగు తెలుగు వాళ్ళు. కీర్తన స్టార్ట్ చేసింది పద్మజారెడ్డి గారు అండి, మన గుంటూరు సైడ్ నుంచి ఉన్నది. మనకి ఓవరాల్గా మన కంపెనీ బ్రాంచెస్ చూసుకుంటే నాలుగు వందల యాభై బ్రాంచెస్ వరకు ఉన్నాయి. ఏపీలోని తెలంగాణ, కర్ణాటక మొత్తం ఒక మూడు నాలుగు స్టేట్లలో ఉన్నాయి. ఓవరాల్గా ఇంకా ఇవి ఎస్టిమేషన్ అవుతుంది. ఒక త్రీ ఇయర్స్లో కూడా మనకి ఇప్పుడు వరకు ఉన్న అన్ని దగ్గర కూడా కస్టమర్లకైతే త్రీ ఇయర్స్లో ఒక టెన్ ఇయర్స్ ఉన్న కంపెనీలతో పోటీగా అంతే కస్టమర్ బేస్ని పెంచుకొని అంతే సేవలు అందిస్తుంది కీర్తన గోల్డ్ లోన్స్. ఇది ఎలా అంటే చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద వ్యాపారస్తులు, అగ్రికల్చర్ వ్యవసాయదారులు కూడా అందుబాటులో తక్కువ వడ్డీ నుంచి ఎక్కువ వడ్డీ వరకు ఇస్తున్నాం. ఇంకా గ్రామ్ రేటు కూడా వాళ్ళు ఎంచుకునే విధంగా తక్కువ వడ్డీ నుంచి తక్కువ గ్రామ్ రేటు ఉంది, ఎక్కువ గ్రామ్ రేటు కూడా ఉంది. దానికి తగ్గట్టుగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి. ఇది మనకి ఇంకా ప్రతి నెల కట్టుకోవాలి. వేరే ఎన్బిఎఫ్సీలు ఏవైనా కూడా మన దగ్గర ఏంటంటే ఏడు నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకునేది కూడా ఉంది. వడ్డీ రేట్ చేంజ్ అవ్వకుండా చేసేది కూడా ఉంది మన దగ్గర.
ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం ఆల్రెడీ రన్ చేస్తున్న కీర్తన గోల్డ్ లోన్స్ అంటే మూడు సంవత్సరాలుగా దిగ్విజయంగా మనకి రన్ అవుతున్న కీర్తన గోల్డ్ లోన్స్ మన పద్మజారెడ్డి గారు చేతుల మీద ఓపెన్ అయిన కీర్తన గోల్డ్ లోన్స్ అతి తక్కువ వడ్డీకి మనకి ప్రజలందరికీ కూడా గోల్డ్ లోన్స్ అందిస్తుందండి. వ్యవసాయ రుణాలకి ఏడు సంవత్సరాల కాలపరిమితితో మనం లోన్లు ఇస్తున్నాం. ఈరోజు మన శివరాత్రి సందర్భంగా ఆ, ముఖలింగేశ్వర స్వామి కోవిల ఆలయం దగ్గరలోని ప్రజలందరికీ మనం మజ్జిగ మరియు పులిహార పంపిణీ సప్లై చేయడం జరిగింది. ఆ, ఈ సందర్భంగా ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇంకా ఇలాగే మనం కంటిన్యూ అవుతూ ఈ కీర్తన గోల్డ్ లోన్స్ ని దిగ్విజయంగా నడిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.